మంచి ఆరోగ్యం మరియు అందం కోసం అద్భుతమైన ఆయుర్వేద చిట్కాలు తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన ఆయుర్వేద చిట్కాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తద్వారా జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏర్పడకుండా వందేళ్లు ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఖర్చులేని ఆయుర్వేద చిట్కాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఒక గ్లాసు నీళ్లు తాగాలి. ఉదయాన్నే కాఫీలు తాగకూడదు. దీనివల్ల మీ ఆరోగ్యం చెడిపోతుంది. ప్రతిరోజు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం నిమ్మరసం కలిపి తాగితే మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెరిగి మన శరీరం బలంగా తయారవుతుంది. అలాగే ప్రతిరోజు రాత్రి సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఆ రాగి చెంబులోని నీటిని ఉదయాన్నే తాగండి. రాగి పాత్రలోని నీళ్లు తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. జీవితంలో క్యాన్సర్ సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. శరీరంలోకి ఇన్ఫెక్షన్లు దరిచేరవు. అలాగే ముఖంపైన ముడతలు రాకుండా శరీరం యవ్వనంగా కనిపిస్తుంది. ముఖ్యంగా థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు తప్పనిసరిగా రాగి పాత్రలో నీళ్లు తాగండి. తద్వారా థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే త్వరగా బరువు తగ్గాలనుకునేవారు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ మెంతి పొడిని వేసుకుని తాగండి. ప్రతిరోజు ఉదయాన్నే మెంతి పొడి నీళ్లు తాగితే ఆరోగ్యంగా త్వరగా బరువు తగ్గుతారు. మెంతి నీళ్లు తాగలేని వారు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో పావు టీ స్పూన్ పసుపు, ఒక చెంచా తేనె కలిపి తాగండి. బరువు తగ్గడంతో పాటు మీ చర్మం కూడా కాంతివంతంగా మెరిసిపోతుంది. ఇక కీళ్ల నొప్పులతో బాధపడేవారు వాము నీళ్లు తాగండి. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో వాము పొడి వేసుకుని తాగితే త్వరగా కీళ్ల నొప్పులు తగ్గిపోతాయి. అలాగే బీపీ సమస్యలు కూడా తగ్గుతాయి. ఇక నీటి శాతం ఎక్కువగా ఉండే పదార్థాలలో కీర దోసకాయ ఒకటి. కీర దోసకాయను ఎక్కువగా తింటే శరీరానికి చలువ చేస్తుంది. ముఖ్యంగా బీపీ సమస్యలతో బాధపడేవారు కీర దోసకాయను ఎక్కువగా తినండి. బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే కిడ్నీలో ఏర్పడిన రాళ్లను కరిగించడంలో కీర దోసకాయ బాగా సహాయపడుతుంది. మన ఆయుర్వేద గ్రంథాలలో నెయ్యికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. నెయ్యిలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వు మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ను కరిగిస్తుంది. కాబట్టి ప్రతిరోజు పరగడుపున ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నెయ్యి కలుపుకుని తాగండి. పొట్ట దగ్గర ఏర్పడిన చెడు కొలెస్ట్రాల్ కరిగి మన చర్మం కూడా ఆరోగ్యంగా తయారవుతుంది. బెల్లం ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. మంచి ఆరోగ్యంతో పాటు మీ శరీరంలో రక్తం కూడా పెరుగుతుంది. అలాగే చిలకడ దుంపల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. Beta carotene, vitamin C, vitamin A, potassium ఇలా ఎన్నో పోషకాలు చిలకడ దుంపల్లో పుష్కలంగా ఉంటాయి. కాబట్టి చిలకడ దుంపలను ఎక్కువగా తింటే శరీరంలో రక్తం పెరుగుతుంది. గుండె జబ్బులు రాకుండా ఉంటాయి.
శరీరంలో క్యాన్సర్ కణాలు ఏర్పడకుండా ఉంటాయి. మన చర్మం కూడా కాంతివంతంగా మారుతుంది. ముఖంపైన నల్లటి మచ్చలు తగ్గాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ముఖానికి కొద్దిగా తేనె రాసుకుని పడుకోండి. ఉదయాన్నే గోరువెచ్చని నీటితో కడిగేయాలి. ఇలా వారం రోజులు చేస్తూ ఉంటే ముఖంపైన నల్లటి మచ్చలు తగ్గి మీ ముఖం అందంగా మెరిసిపోతుంది. అదేవిధంగా ప్రతిరోజు నానబెట్టిన వేరుశనగలను తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రస్తుత రోజుల్లో చాలామంది గుండె సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఉన్నట్టుండి హార్ట్ అటాక్ సమస్యలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ప్రతిరోజు క్రమం తప్పకుండా నానబెట్టిన పల్లీలను తినండి. ఎటువంటి గుండె సమస్యలు రాకుండా మీ గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఇక క్యారెట్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు తప్పనిసరిగా ఒక క్యారెట్ తినాలి. ప్రతిరోజు క్యారెట్ తింటే రొమ్ము క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉంటాయి. అలాగే కంటి చూపు మెరుగుపడుతుంది. మలబద్ధక సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖం పైన ఉన్న నల్లటి మచ్చలు, మొటిమలు తొలగిపోయి మీ చర్మానికి గోల్డెన్ గ్లో వస్తుంది. చర్మం పైన ఉన్న ముడతలు కూడా తొలగిపోతాయి. శరీరంలో రక్తం కూడా పెరుగుతుంది. కాబట్టి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న క్యారెట్ ని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తినాలి. ఇక మనలో చాలామందికి తరచూ జుట్టు రాలిపోతూ ఉంటుంది. జుట్టు రాలడం తగ్గి మీ వెంట్రుకలు దృఢంగా పెరగాలంటే ప్రతిరోజు బాదం పప్పులను తినండి. నానబెట్టిన 5 బాదం పప్పులను తింటే మంచి ఆరోగ్యంతో పాటు మీ జుట్టు కూడా దృఢంగా పెరుగుతుంది. అలాగే చుండ్రు సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెలో కొంచెం కర్పూరం పొడిని కలిపి తలంతా మర్దన చేసుకుని ఒక గంట తర్వాత తలస్నానం చేయండి. తలలో చుండ్రు తగ్గిపోతుంది. ఇక మనలో చాలామందికి ఒక్కోసారి ఉన్నట్టుండి తల నొప్పి వచ్చేస్తుంది. అలాంటి వారు ఒక అరటి పండును తినండి. క్షణాల్లో మీ తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే విపరీతమైన గొంతు నొప్పి వచ్చినప్పుడు ఒక స్పూన్ తేనె తినండి. గొంతు నొప్పి త్వరగా తగ్గిపోతుంది. ఇక మనలో చాలామంది ఆడవారికి రెగ్యులర్గా పీరియడ్స్ రావు. కాబట్టి నెలసరి సమస్యలతో బాధపడే ఆడవారు పీరియడ్స్ వచ్చే వారం రోజుల ముందు 2 టీ స్పూన్ల జీలకర్రను ఒక గ్లాసు నీటిలో రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే తాగండి. జీలకర్ర నీటిని తాగితే మంచి ఆరోగ్యంతో పాటు ఆడవారికి రెగ్యులర్గా పీరియడ్స్ వస్తాయి. పనసపండు ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా షుగర్ సమస్యలతో బాధపడేవారు పనసపండును తప్పనిసరిగా తినాలి. పనసపండు తినడం వల్ల కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. రక్తహీనత సమస్యలు అదుపులో ఉంటాయి. అలాగే చర్మం కాంతివంతంగా తయారవుతుంది. ఇక వర్షాకాలం వచ్చిందంటే చాలు మనలో చాలామందికి దగ్గు, జలుబులు, జ్వరాలు వచ్చేస్తాయి. అలాంటివారు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం నిమ్మరసం, అలాగే పసుపు కలిపి తాగండి. వైరల్ జ్వరాలు రాకుండా శరీరంలోకి ఇన్ఫెక్షన్లు ప్రవేశించకుండా ఉంటాయి. సబ్జా గింజలు మన ఆరోగ్యానికి చాలా మంచివి.
మన శరీరానికి అవసరమైన ఫ్యాటీ యాసిడ్స్ అలాగే పీచు పదార్థం సబ్జా గింజల్లో పుష్కలంగా ఉంటాయి. తరచూ సబ్జా నీటిని తాగుతూ ఉంటే గొంతు నొప్పి సమస్యలు, దగ్గు సమస్యలు, విపరీతమైన తలనొప్పి, జ్వరం ఇలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఎప్పుడైనా నీరసంగా ఉన్నప్పుడు ఒక గ్లాసు సబ్జా నీళ్లను తాగండి. వెంటనే నీరసం తగ్గి మీ శరీరానికి శక్తి వస్తుంది. ఇక రాత్రి పూట నిద్రించే సమయంలో ప్రతి ఒక్కరూ ఎడమవైపుకు తిరిగి పడుకోవాలి. ఎడమవైపుకు తిరిగి పడుకుంటే గురక తగ్గుతుంది. అలాగే మన శరీరంలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. వెన్ను నొప్పి సమస్యలు, మెడ నొప్పి సమస్యలు కూడా తగ్గిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎడమ వైపుకు తిరిగి నిద్రపోవాలి. ఆముదపు గింజల పొట్టు తీసివేసి మెత్తగా నూరాలి. అందులోంచి చెంచా ముద్దను ఒక గ్లాసు ఆవు పాలతో కాచి తాగితే నరాల నొప్పి, సయాటికా నొప్పి తగ్గిపోతాయి. ఒక చెంచా ఆముదాన్ని 50 మి.లీ సొంటి కషాయంతో కలిపి తాగితే కీళ్ల నొప్పులు, సయాటికా నొప్పి నుంచి బయటపడవచ్చు. 6 గ్రాముల ఆముదపు వేరు పొడిని రోజుకు 2 సార్లు తీసుకుంటే మెడ నొప్పి, నడుము నొప్పి తగ్గుతాయి. అలాగే 4-5 ఆముదపు చిగుళ్లను ఒక వెల్లుల్లితో కలిపి నూరి ఆ ముద్దను రోజుకు 2 సార్లు తింటే పచ్చకామెర్లు తగ్గుతాయి. అయితే దీనికి తోడు ఉప్పు లేకుండా ఉడికించిన మినుప కుడుమును కూడా ఆహారంగా తీసుకుంటే ఎక్కువ ఫలితం ఉంటుంది. త్రిఫల కషాయంలో కాస్తంత ఆముదం వేసి తాగుతూ ఉంటే అర్సమొలల వ్యాధి తగ్గుతుంది. రోజూ 4 ఖర్జూరాలు తింటుంటే ఎముకలు గట్టిపడతాయి. రావి చెట్టు పండును గుజ్జుగా నూరి పులిపెర్లపైన పూస్తుంటే పులిపెర్లు ఊడి పడిపోతాయి. తెగిన గాయాలకు ఆవునెయ్యి పూస్తుంటే అతి త్వరగా గాయాలు మానిపోతాయి. రోజూ పసుపు 3 గ్రాములు, ఉసిరిక పొడి 3 గ్రాములు తింటుంటే మధుమేహం హరిస్తుంది. తెలివి తప్పి పడిపోయిన వారి ముక్కుల్లో 3 చుక్కల అల్లం రసం లేదా కుంకుడి రసం వేస్తే తెలివి వస్తుంది. ప్రతిరోజూ ఉలవలు 100 గ్రాములు తింటుంటే కొవ్వు తగ్గి సన్నబడతారు. అల్లాన్ని గుజ్జులా నూరి పట్టిస్తుంటే చేతుల్లో, కాళ్లలో పొరలు ఊడటం తగ్గిపోతుంది. గోరింటాకును మెత్తగా నూరి మందంగా పట్టువేస్తుంటే అరికాళ్ల మంటలు తగ్గుతాయి. అలాగే కాకరాకు రసం రుద్దుతుంటే కూడా అరికాళ్ల మంటలు తగ్గుతాయి. జీడిమామిడి చెట్టు బెరడు గంధాన్ని లేపనం చేస్తే ఆనెలు కరిగిపోతాయి. జీలకర్ర, పంచదార కలిపి నమిలితే కడుపు నొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. గ్లాసు నీళ్లలో పావు టీ స్పూన్ యాలకుల పొడి కలుపుకుని తాగితే యూరినరీ ఇన్ఫెక్షన్ బాధ నుంచి బయటపడవచ్చు. అల్లం ముక్కని ఎండబెట్టి పొడి చేసుకోవాలి. ఇందులో చిటికెడు జీలకర్ర పొడి, పంచదార కలిపి తింటే దగ్గు తగ్గుతుంది. ప్రతిరోజు నీళ్లలో తులసి ఆకులు వేసుకుని తాగాలి. ఇలా చేస్తే గొంతు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. మనం ఎంత మంచి ఆహారాన్ని తిన్నా సరే సరిపడా నీళ్లు తాగకపోతే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి.
ప్రతిరోజు 4 లీటర్ల నుండి 5 లీటర్ల నీటిని తాగాలి. ఇలాంటి చిన్న చిన్న ఆయుర్వేద చిట్కాలను పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియోలో చెప్పిన ప్రతి చిట్కా శాస్త్రీయమైన ఆయుర్వేద ఆధారాలపై ఆధారపడి ఉంది. అయితే మీకు ఇప్పటికే గణనీయమైన ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే తప్పనిసరిగా వైద్యుల సలహా తీసుకున్న తర్వాత మాత్రమే ఈ చిట్కాలను అనుసరించండి. సహజమైన మార్గాలు ఎల్లప్పుడూ ఆరోగ్యానికి మంచివే. మీరు ఈ చిట్కాలను ప్రయత్నించి ఎలా అనిపించిందో కామెంట్స్లో తప్పకుండా రాయండి. మీ దగ్గర ఉన్న ఆరోగ్య చిట్కాలను కూడా మాతో పంచుకోండి. ఎందుకంటే ఒకరి అనుభవం ఇంకొకరికి మేలు చేస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.